దేని దేని పట్ల సంయమనం ఉండాలి? ఇంద్రియాల పట్ల సంయమనం ఉండాలి, డబ్బు పట్ల సంయమనం ఉండాలి, కాలం పట్ల సంయమనం ఉండాలి, మరి ఆలోచనల పట్ల సంయమనం ఉండాలి అన్నారు. అంటే ఇంద్రియాల పట్ల, ఇంద్రియాలు ఏం చేస్తాయి? చూసినవన్నీ కావాలంటాయి. నీ కర్మేంద్రియాలు కానీ నీ జ్ఞానేంద్రియాలు కానీ ప్రపంచం వైపు తిప్పబడి ఉన్నాయి కాబట్టి ఎప్పుడు ప్రపంచంలోకి వెళ్దాము వెళ్దాము వెళ్దామని లాగుతూ ఉంటాయి. అందుకని దాని పట్ల నువ్వు సంయమనం పాటించాలి. అంటే ఏంటి? అవసరమా కాదా? ఇప్పుడు కళ్ళు చూసినవి ఎన్నో కావాలంటుంది, దాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోగలగాలి. అదే చెవులు ఎన్నో విషయాలు వింటుంది, గమ్ము నిర్ణయం తీసుకుంటాం. ఎవరో వస్తారు మనకి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తారు, నిన్ను అలా అనుకుంటున్నారు ఇలా అనుకుంటున్నారు అంటారు. కానీ నువ్వు అక్కడ కోపం తెచ్చుకోకుండా ఉండగలగాలి. అన్నాడా? అయితే వాడిగా ఎదగలేదు. మనం ఏం చెప్తున్న బోధ ఏంటి? ప్రతి వాళ్ళలోనే దైవాన్ని చూడాలి అనుకున్నప్పుడు ఈ చెప్పుడు మాటలు వాడి దగ్గర నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి? అన్నవాడికి మనసులోంచే వస్తున్నాయి. ఏ ఆ మాటలు అన్నవాడికి మనకు చెప్పిన వాడికి మనోస్థితిలోనే ఉన్నాడు. నేను ఆత్మస్థితిలో ఉన్న మూలాన్ని నా నన్ను శరీరానికి అంటున్నాడు కానీ నా ఆత్మను అనలేదు, నేను ఆత్మను కాబట్టి అని అక్కడ నువ్వు సంయమనం పాటించగలగాలి. పాటించినప్పుడు నీ శక్తి వృధా కాదు. ఎక్కడ నువ్వు సంయమనం పాటిస్తావో అక్కడ నీ శక్తి ఆదా అయిపోతుంది. అందుకే మహాత్ములు చెప్తారు, మన ఉపనిషత్తులు చెప్తున్నాయి, సంయమనం పాటించిన సాధకుడు అత్యున్నత స్థితికి ఎదగగలుగుతాడు.